ఒక గురువు గారిని తన శిష్యుడు ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, గురువు గారు అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు, అన్నిటికీ భగవంతుడే ఉన్నారని పదే పదే మీరు చెప్తూ ఉంటారు కదా, భగవంతుడు మనందరినీ ఎలా కాపాడుతూ ఉంటాడండి అని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు శిష్యుణ్ణి జగన్నాథ స్వామి రథయాత్రకి తీసుకెళ్తారు. ఆ రథయాత్రలో స్వామి రథం పైన పెద్ద పెద్ద కళ్ళతో ఆ జన సంద్రాన్ని చూస్తున్నటువంటి సన్నివేశాన్ని చూపించి, చూడరా స్వామిని ఏ విధంగా తన కళ్ళతో కాపాడుతున్నాడో అదేవిధంగా ఇక్కడే కాదు ఈ జగత్తంతటినీ కూడా తన కనుసైగలతో కాపాడుతూ ఉంటాడు.
ఆ కళ్ళతోనే ఈ జగత్తునంతటినీ రక్షిస్తున్నాడా అన్నట్టుగా ఆ నయనారవిందాన్ని చూసి తరించాల్సిందే. అటువంటి స్వామిని చూసి ఏమంటున్నారంటే, జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే హరత్వం సంసార ధృతతరమాసరం సురపతే హరత్వం పాపానం వితతి మాపరం యాదవపతే అహో దీననాదం నిహితమచలం పాతు మనీషం జగన్నాథస్వామి నయనపదగామి భవతు మే. నిజానికి భగవంతుణ్ణి చూసి మనం ఏమి అడగాలో తెలియక, ఏమి కోరాలో తెలియక ఏదేదో అడిగేస్తూ ఉంటాం. కానీ పరిపూర్ణ శరణాగతి అయిపోతే తెలివైన భక్తుడు చేసే పని అదేనండి. ఇక్కడ అదే చెప్తున్నారు, హరత్వం సంసార ధృతమాసరం సురపతే. ఈ భౌతిక శరీరం ఏదైతే ఉందో దాన్ని త్వరగా హరించు. ఎందుకంటే పాప పుణ్యాల సమ్మేళనమే కదా ఈ శరీరం, దాన్ని తీసేవలసిన ఆ బాధ్యత నీపైనే ఉంది అని చెప్పి వేడుతున్నాడు. ఇంకేమంటున్నారంటే, హరత్వం పాపానం వితతి మాపరం యాదవపతే. నువ్వు నా పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా హరించు స్వామి. అహో దీనులకు అనాథలకు నీ చరణములు స్పష్టమైన నివాసం. ఎందుకంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి అంటే ఒక ఆధారం ఉండాలి కదా, ఆ ఆధారం నీ పాదాలే స్వామి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అన్న విషయాన్ని మనం మరొకసారి మరలా మరలా గుర్తు తెచ్చుకుని, నీవు తప్ప ఇతపరం వెరుగా. కాబట్టి స్వామి జగన్నాథ స్వామి నయన పదగామి, నీ కళ్ళ ద్వారా నీ చల్లని చూపులతో ఈ జగన్నాథాన్ని ఏదైతే ఉందో ఈ జగత్తుకు నాథుడు అయినటువంటి స్వామి మమ్మల్ని రక్షించు అని చెప్పి ఈ అద్భుతమైన శ్లోకాన్ని మనకి చెప్తున్నారన్నమాట. శుభం భూయాత్.